ఓం నమ శివాయ యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం. శివుడికి పత్రాలు, పూలంటే చాలా ఇష్టం. మరి భక్తులు ఇష్టంగా సమర్పించే 9 పువ్వులు ఏవో తెలుసుకుందాం. శివుడికి మారేడు పువ్వులంటే చాలా ఇష్టం. ఈ ఒక్క పువ్వు 1000 పువ్వులతో సమానం అని భక్తులు భావిస్తారు. శివుడికి ఉమ్మెత్త పువ్వులంటే చాలా ఇష్టం. ఇవి నెగటివ్ శక్తుల్ని, మనలోని మలినాల నుంచి భక్తులను కాపాడతాయి. జిల్లేడు పూలను అత్యంత పవిత్రమైనవిగా భావిస్తారు. శివుడికి సమర్పించినప్పుడు ఇవి భక్తుల ఆత్మను శుభ్రపరుస్తాయని నమ్ముతారు. స్వచ్ఛత, జ్ఞానోదయాన్ని సూచించేది తామర పువ్వు. ఆధ్యాత్మిక వృద్ధికి, శాంతిని పెంపొందించేందుకు తరచుగా శివుడికి సమర్పిస్తారు. తీపి సువాసనలకు ప్రసిద్ధి చెందిన మల్లెపూలు స్వచ్ఛత, భక్తిని సూచిస్తాయి. మల్లె పువ్వులను నైవేద్యంగా పెట్టడం వల్ల పరమశివునికి ప్రసన్నం చేసుకోవచ్చని చెబుతారు. భక్తి కోసం, ప్రతికూల శక్తుల నాశనానికి ప్రతీకగా శివునికి ప్రకాశవంతమైన ఎరుపు మందార పువ్వులు సమర్పిస్తారు. శివుడికి ఉండి అఘోర స్వభావంతో సంబంధమున్న గంజాయి పువ్వులు అంతర్గత బలం, ప్రాపంచిక కోరికల నుంచి నిర్లిప్తత కోసం ఆయన ఆశీర్వాదం కోసం సమర్పిస్తారు. చామంతి పువ్వులు దీర్ఘాయువు, ఆశావాదాన్ని సూచిస్తాయి. వీటిని శివునికి నైవేద్యంగా సమర్పించడం వలన సంతోషం, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. గులాబీలు ముఖ్యంగా తెలుపు రంగువి స్వచ్ఛతను, ప్రేమను సూచిస్తాయి. శివునికి గులాబీలను సమర్పించడం వల్ల దైవిక ఆశీర్వాదాలు, ప్రశాంతతను పొందవచ్చు.